యజుర్వేదం పండిత్ వెంకటేశ్వర శాస్త్రి గారు వారు సంకలనపరిచినట్టు ఋగ్వేదం పూర్తి చేసుకున్నాం. యజుర్వేదం నిన్నటి నుంచి మొదలుపెట్టాం. మొదటి మంత్రం ఇవి వేదాలు, నాలుగు వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఋగ్వేదానికి మంత్రద్రష్ట అగ్ని, ఆ ఋషి పేరు, ద్రష్ట పేరు. యజుర్వేదం ఇప్పుడు మనం చదువుకున్న యజుర్వేదానికి వాయు ఋషి. మూడోది సామవేదం, ఆయనకి ఆదిత్య అనే ఋషి. తర్వాత అథర్వవేదం అంగిర ఋషి. నలుగురు ఋషులు నాలుగు వేదాలని ద్రష్టలుగా అయి ఉన్నారు. పరమాత్మ వాళ్ళకి అందించారు. మొదటి వేదం ఋగ్వేదం అంటే గుణ గుణి జ్ఞానము. పరమాత్మ సమస్త పదార్థముల యొక్క యథార్థ జ్ఞానం మానవులకి ఇచ్చారు ఋగ్వేదంలో. మరి అది ఇచ్చిన తర్వాత వాటిని ఉపయోగించడం ఎలాగ ఆ పదార్థాలను అనేది యజుర్వేదంలో ఇస్తారు. యజ్ఞ యజుర్వేదం అంటే క్రియాకాండ. మొదటిది జ్ఞానకాండ ఋగ్వేదం, రెండోది క్రియాకాండ యజుర్వేదం. జ్ఞానకాండ, క్రియాకాండ. మూడోది ఉపాసనాకాండ. ఆ పదార్థాన్ని మనం ఎలాగా అనుభూతి చెందాలి పరమాత్మతో సహా, పరమాణువు మొదలు పరమాణువు మొదలు పరమాత్మ వరకు ఉన్న వాటన్నిటినీ కూడా మనం ఎలాగ ఉపాసించాలి, వాటిని ఎలాగ పొందాలి, ప్రాప్తింప చేసుకోవాలి అనే విషయాన్ని చేత సామవేదం, పరమాత్మ ఉపాసన సామవేద మంత్రాల్లో ఎక్కువగా మనం గ్రహించవచ్చు. నాలుగో వేదం వైజ్ఞానిక కాండ. సమస్త విజ్ఞానమంతా కూడా అథర్వవేదంలో ఉంది. దాని అంగిర మహర్షి. ఇది ఇప్పుడు మనం యజుర్వేదంలో యజుర్వేదం అధ్యాయం రెండు మంత్రం ఇరవై ఒకటి తెలుసుకుందాం. దీనిలో విషయం ఏంటంటే జగదీశ్వరుడు ఎటులు ఉన్నాడని ఉపదేశం. ఓం వేదోసి ఏన త్వం దేవ వేద దేవేభ్యో వేదో భవస్తేన మహ్యం వేదో భూయాః దేవా గాతు విదో గాతుం విత్వా గాతుమిత మనసస్వత ఇమం దేవయచ్చం స్వాహ వాతేథాః. ఇది మంత్రం. దీనిలో ప్రతి పదార్థం ఓ దేవ అంటే శుభగుణముల కల దాతవగో జగదీశ్వర అనేది అదే అర్థం ఇచ్చారు. త్వం అంటే నీవు, వేద అసి చర అచర జగత్తు నెరిగిన వాడవు, ఈ కదిలేది కదలంది జగత్తు రెండు, జగత్తు రెండు రకాలు చరాచరములు. ఈ జగత్తంతటా కూడా తెలిసిన వాడవు నీవు, కాబట్టి నీ పేరు వేద అసి అయి ఉన్నది. వేద ఎరుగుదు, ఏన ఏ వేదము వలన దేవేభ్య విద్వాంసులకు పదార్థములు నెరిగింపగల వేద చేయువాడుగా అగుచున్నావో. ఇక్కడ చూడండి, వేద వేద వేదేభ్యో దేవేభ్యో వేదోపయవస్తేనన్న వేదం అనే పదం ఎన్నిసార్లు వచ్చింది. వేద అనే సంస్కృత పదానికి ధాతువు వేద అంటే తెలుసుకోదగినది అని తెలుగులో దాని అర్థం. వేద తెలుసుకోదగినది. ఇక్కడ ఏమంటున్నారు? అంతటా తెలిసినవాడు నువ్వు, నువ్వు వేదాసి, త్వం వేద, నీవు తెలుసుకో, నువ్వు తెలుసుకున్నావు, అన్ని తెలిసి ఉన్నావు. అలాగే ఏన ఏ వేదం వలనైతే విద్వాంసులు, పండితులు, ఋషులు ఈ సమస్త పదార్థములు వేద ఎరిగింపజేయువాడు, ఆ ఋషుల ద్వారా గురువుల ద్వారా పదార్థాలు ఎరిగింప చేస్తున్నాడు కనుక కనుక వేద అయి ఉన్నావు, అభవ అవుచున్నావు. తేన ఆ విజ్ఞాన ప్రకాశముచే నీవు మహ్యం విశేష జ్ఞానము అభిలషించుతున్న నాకు వేద విజ్ఞానమునిచ్చువాడవు, భూయాహ కమ్ము ఓ గాతువిధ స్తుతి నెరిగిడి దేవాహ విద్వాంసులారా, గాతుం విశేష జ్ఞానమును విత్వ తెలుసుకుని బడసి పొంది గాతుం వేదమును యజ్ఞమును హిత బడయుడు పొందుడు. మనసస్పతే విజ్ఞానముతో పాలించువాడా, దేవ సర్వ జగత్ ప్రకాశక ఇమం ప్రత్యక్షముగా అనుష్ఠింపదగిన ఈ యజ్ఞము ఏదైతే ఉందో ఈ క్రియాకాండముచే సిద్ధించు యజ్ఞరూప ప్రపంచమును, ఈ యజ్ఞం చేత ఈ క్రియా ప్రపంచ క్రియాకాండతో సిద్ధించినటువంటి యజ్ఞరూప ప్రపంచం ఏదైతే ఉందో మన చుట్టూ వ్యాపిస్తుందో, ఈ యజ్ఞము ఏ రూపంలో వ్యాపిస్తుందో దానికి క్రియకు అనుకూలముగా వాతే వాయువు మధ్య దాహ స్థితపరచుము. ఈ యజ్ఞం యొక్క విశేషాన్ని ఈ పదార్థము ఈ వాయువులో కలిసి మనందరికీ ప్రయోజనం కలిగించేట్లుగా దాన్ని స్థిరపరచము యజ్ఞం యొక్క విశేషాన్ని అని పదా ప్రతిపదార్థము. ఇప్పుడు భావార్థము. ఓ విద్వాంసులారా, మీరు వేదము నెరుగు పరమేశ్వరుడు వేద విద్యను ప్రకాశితమునర్చునో అతనిని ఉపాసించి ఆ వేద విద్యనే తెలుసుకుని క్రియాకాండమును అనుష్ఠించి అందరికీ మేలు చేయవలెను. అంటే ఈ వేదంని చదివేవాళ్ళు, వేదాన్ని అనుసరించి జీవించేవాళ్ళు, వేదానుకూలమైన యజ్ఞ యాగాలు చేసేటటువంటి యజ్ఞ బ్రహ్మలు, వీళ్ళందరూ కూడా ఈ యజ్ఞం అనేటువంటి క్రియాకాండను అనుష్ఠించాలి, యజుర్వేదాన్ని తెలుసుకుని తీరాలి, అందరికీ దానివల్ల మేలు కలుగజేయాలి. ఏలయన వేదముల విజ్ఞానము లేనిచో అందులో చెప్పబడిన కార్యములు నొనర్చగా మనుషులకు ఎన్నటికీ సుఖము కలుగ గాజాలదు. అది పదార్థ జ్ఞానం తెలుసుకొని దానిని క్రియారూపంలో పెట్టనట్లయితే అది బూడిదలో పోసిన పన్నీరే ఆ జ్ఞానమంతా కూడా. ఆయనకు అనుష్ఠానం చేయాలి. తెలుసుకున్న జ్ఞానం ఋగ్వేదం, కేవలం ఋగ్వేదంతో ఏమీ అవ్వదు, తెలుసుకోవడం మాత్రం జరుగుతుంది. కాబట్టి ఆ విజ్ఞానంతో అందులో చెప్పబడిన కార్యములు ఈ యజ్ఞాలు ఎలా చేయాలో తెలుసుకున్న తర్వాతే మానవుడికి వాటి అనుష్ఠానం చేత సుఖం కలుగుతుంది తప్ప కేవలం వాక్య రూపంలో ఏమీ జరగదు, వేద పఠనంతో ఏమీ కాదు. వేద విద్య ద్వారా అందరికీ సాక్షి ఉన్న ఈశ్వరుడైన దేవుని అంతటా వ్యాపించి ఉన్నవాడని అంగీకరించి నిత్యము ధర్మమునందుండు. కాబట్టి ఆ పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు, అన్నిటినీ గ్రహిస్తున్నాడు, సర్వసాక్షి, అన్నిటినీ చూస్తున్నాడు, సర్వసాక్షి, అన్నిటినీ గ్రహిస్తున్నాడు వేద. కాబట్టి అతడు మన కర్మలన్నింటినీ గ్రహిస్తున్నాడు, చూస్తున్నాడు, వింటున్నాడు, తెలుసుకుంటున్నాడు. అతను ఆ కర్మలకు తగిన ఫలితం ఇస్తాడు. కాబట్టి మనం ఉత్తమ కర్మలు చేసి పరమాత్మని ఆనందాన్ని పొందాలి. ఓమితిష.